మందికి తెలుసు? కేరళలో జరిగిన ఇన్సిడెంట్ ఇప్పటికీ ఎవరికి గుర్తొచ్చినా కూడా ఆ ఇన్సిడెంట్ని ఎవరు మర్చిపోరు. అసలు ఏమైంది? ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో జరిగిన పరిచయానికి అది ప్రేమ దాకా తీసుకువెళ్ళి ఆఖరికి ఆ అమ్మాయి చనిపోయే వరకు వెళ్ళింది. ఇదంతా వింటుంటే మీకు ఇది ఎంతవరకు నిజం అనిపించవచ్చు, కానీ దీని గురించి ఇప్పటికీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కేరళలో ఓ రోజు ఇంట్లో ఖాళీగా ఉంటున్న సమయంలో తనకి ఆన్లైన్ క్లాసెస్ అనేసి పేరెంట్స్ మొబైల్ ఫోన్ ఇచ్చారు. సో ఆ మొబైల్ ఫోన్ చేసిన ఆ తప్పు ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీని బాధపడేలా చేస్తుంది. అసలు ఏమైంది? మొబైల్ ఫోన్ వల్ల ఈ అమ్మాయి ఎందుకు బాధపడాల్సి వచ్చింది? అసలు ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏంటి? సో ఇలాంటి డౌట్స్ మీకు చాలానే వచ్చుంటాయి. ఇప్పుడు పాయింట్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు ప్రమీల. ఇక ఆ అమ్మాయి విషయానికి వస్తే ఆ అమ్మాయి ఏజ్ ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అని అంటున్నారు. అయితే ఆ అమ్మాయి అప్పటికి ఇంటర్ చదువుతుంది.